అందరికి నమస్కారం. ఈరోజు మన ఏరియాలో మంచి మంచి దొండ చెట్టు అయితే ఎన్ని రోజుల నుంచో సంవత్సరం పొడుగుతా కాస్తుంది. ఇప్పుడు ఈ దొండకాయలు ఎన్ని ఎన్ని ఉన్నాయో ఇవన్నీ మనము ఇగో ఇవన్నీ అవి ఇవి. ఇప్పుడు మా తోట పేరు మల్లన్న టెర్రస్ గార్డెన్, నా పేరు చంద్రకళ. ఇప్పుడు ఇవన్నీ ఈ దొండకాయలు మనం ఇప్పుడు తెంపుకుందాని. ఎట్లా కాసింది చూడు. పైనంగా జర తక్కువ వెళ్తున్నాయి కానీ ఈ పైనంగా నీడే దీనికి ఉండి ఈ పూత అంతా నిలబడి ఇగో ఇన్ని కాయలు కాసింది చూడు, ఎంత బాగున్నాయి. సంవత్సరం సంవత్సరం పొడుగుతా వస్తూనే ఉన్నాయి మా ఈడియాలలో ఈ దొండకాయలు. ఇగో ఈ మొదలుక దాదాపు ఈయనే అరకిలో, ఇది మొదలు కానీ అరకిలో పైన వెళ్తున్నాయి చూడండి. మంచిగా లావు లావు ఊరినాయి. బూడిది ఏపాకి ఇంత ఏపాకి వేసినాం, పెంట వేసిన. ఇగో ఇది పోయినా సార్ తెంపడానికి ఎంత లాభం అయింది చూడండి. అయ్యో. దీన్ని కోసేద్దామంటామంటే ఎగురు పెడతా ఉంది. ఎంత భారీగా ఇంకో ఇట్లా తీగలు పారుతా ఉంటే ఇక్కడ ఏమో కుడిసే ఈరోజు లేదు. ఇంకో ఈ మొదలు కానీ ఇంకా ఇన్ని ఉన్నాయి. ఒక గడంగా ఒక తనంగా చూపించాను, చూపించి చూస్తుర్రా ఏం ఎగురు, ఏం తీగలు పారుతున్నాయి. దీనికి సరిపోను నీళ్ళు జవ్వ పెట్టే వరకల్లా, టైంకు నీళ్లు పోసే వరకల్లా ఏముంది ఇక చూడండి. ఇగో నేను అర్ధ కిలో అనుకున్నా, కిలో పైన వెళ్తుంది ఇన్ని. ఇగో ఇవి ఇన్ని వెళ్ళే చూడు. నువ్వు పైన జర అవతలకి వెళ్దాను ఇక. మస్తుగా ఉన్నాయి ఈ ఆకులల్లో. ఇక పైన కూడా అగో ఇట్లా వెళ్తున్నాయి. ఎన్ని ఉన్నాయో ఇవాళ మీకు జోకే చూపిస్తా. అంకట తీనన్న ఈ మధ్యలో వచ్చి ఈ పందిరికి తీగలంగా మధ్యలో వచ్చి నేను ఈ కాయలన్నీ చెప్తున్నా. అయ్యో ఇంకా మస్తు ఎగురుంది, పూత వస్తూనే ఉంది. నేను కోసేద్దాం అనుకుంటే ఇది కోసే నేను అంటుంది నన్ను. కోసే లేకుండా కానీ అట్నే ఇక ఇదే తీగ సాత్తా. కాయలైనా ఇన్ని కాయలు వెళ్తున్నాయి. చాలా ఏమన్నా మన ఇంటి మందం, ఇంటి మందం ఎక్కడ ఇంటి మందం తెంపినప్పుడల్లా ఒక ముగ్గురు నలుగురికి పెడుతున్నా. ఒకళ్ళు పెట్టినా అర్ధ కిలో 3 పావు కిలోలు పెడుతున్నా. దొడ్డు దొడ్డు ఉన్నాయి. ఎన్ని కాయలు అనేది కనబడతలేదు. ఒకసారి చూస్తే నేను అర్ధ కిలో అనుకున్నా, 700 గ్రాములు అయింది. ఇంకా అట్లే ఇచ్చేసిన వాళ్ళకి. అయిపోయిందా? ఇంకో ఇగో ఇప్పుడే చూడు, ఇగో ఇన్ని.